శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో 53వ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాదోభయదాతలు జక్క మనోహర్ బాబు, పద్మావతి కుటుంబ సభ్యులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 52 వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
పాలయ మాం గజలక్ష్మీ రూపేణ పాలయ మాం. ఐకాంతవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ భారతి లోకహితైషిణి సర్వస్వరూపగాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మీ పాలయ మాం, సంతాన లక్ష్మీ పాలయ మాం, సంతాన లక్ష్మీ పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయని జ్ఞాన వికాసిని కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరా స్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం, విజయలక్ష్మి సదా పాలయ మాం. కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం, అష్టలక్ష్మి రూపేణ పాలయ మాం, అష్టలక్ష్మి వాసవి జై జై వాసవి వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై వాసవాంబ జై జై కన్యకాంబ జై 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 వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై కన్యకాంబ జై జై వాసవాంబ వాసవి జై జై వాసవి జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై వాసవాంబ, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, వాసవాంబ జై జై కన్యకాంబ జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ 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 జై జై కన్యకాంబ జై జై కన్యకాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై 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 వాసవి, జై వాసవి, జై జై వాసవి.
నమోస్తుతే. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. జయ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు, పరమేశ్వరి మాతకు, లక్ష్మీ మాతకు. అశ్వినాః బాహుభ్యాం ఊష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణి తానాముంఛత్వం హసః. ఓం తేజోత్సావస్వప్రసవే అశ్వినాః బాహుభ్యాం ఊష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనాధృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుధేయ ఉద్ధరే బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే. దేవా ఏవ శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. దేశాంగే శంకే చక్రే చలంతకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. ఓం కైలాసాచలసన్నిభే గిరిపురే సువర్ణశృంగే మహాంతం ప్రోద్భజ్యాసురమండపే సురధరప్రాంతే చ సింహాసనే ఆసీనాం సకలామరార్చితపదాం భక్తార్థ విధ్వంసినీం వందే వాసవి కన్యకాం హితముఖీం సర్వార్థదాదంబికాం. భక్త మహాశైలకి మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు 108 శుక్రవారములు చక్కగా అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ, కోలాటము, భజన మండలి ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిపించాలని చెప్పేసి దేవస్థానం వారు నిర్ణయించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా చక్కగా అమ్మవారి యొక్క కోలాట భజనలన్నీ కూడా శ్రీ వాగు వీరాంజనేయ కోలాట భజన మండలి శ్రీ వేముల రాజ్యలక్ష్మి, వేముల బిందు ప్రియాంక వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా అత్యంత వైభవపేతంగా ఒక్కొక్క వారం ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలతో ఒక్కొక్క వారం శివానంద లహరి, అలాగే ఖడ్గమాల, అలాగే అమ్మవారి అష్టలక్ష్మి స్తోత్రాలు, వివిధ రకములైనటువంటి స్తోత్రాలతో అమ్మవారిని స్తుతిస్తూ అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి వారం కూడా జరుపుకుంటూ ఉన్నాం. అట్లాగే భక్తులు కూడా విరివిగా పాల్గొంటూ అమ్మవారి కృపా కటాక్షాలకి ధన్యులవుతూ ఉన్నారు. అటువంటి ఈ సమయంలో ప్రతి ఒక్క వారం కూడా ప్రసాద ఉభయదాతల ద్వారా అమ్మవారికి ప్రసాద నివేదన చేసి భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ప్రసాద ఉభయదాతలైనటువంటి జక్కా మనోహర్ బాబు గారు, ధర్మపత్ని పద్మావతి గారు, అలాగే వారి కుమారుడు మనోహర్, మనోజ్ వీరి యొక్క ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా జరుపుకున్నాం. అట్లాగే వారికి వేద ఆశీర్వచనం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి అని చెప్పినట్లుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని చెప్పేసి, అట్లాగే వారి కుమారుడికి వివాహం జరగాలని, వారి రెండో కుమారుడికి చక్కగా అమ్మవారి యొక్క ఆశీస్సుల ద్వారా మంచి ఉద్యోగాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి కూడా కలగాలని చెప్పేసి ఆశీస్సులు ఇస్తూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా వారికి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాగే ఇంకా 4 శుక్రవారాలు శ్రావణ మాసం వచ్చేటటువంటి శ్రావణ మాసంలో ఈ 4 శుక్రవారాలు కూడా అత్యంత వైభవపేతంగా మన బిందు ప్రియాంక ఆధ్వర్యంలో చక్కగా జరుగుతాయి. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా విరివిగా పాల్గొని అమ్మవారిని అష్టలక్ష్మి స్తోత్రంతో చక్కగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను, అష్టలక్ష్మి యొక్క కృపా కటాక్షాన్ని పొందవలసిందిగా భక్తులకి మనవి చేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.